హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. తొల ఏకాదశికి భద్రాచలం వెళ్ళామన్నమాట. భద్రాచలం వెళ్ళిన తర్వాత బస్ స్టాండ్లో దిగినాక ఆటో ఎక్కిన తర్వాత ఎంట్రన్స్ అనేది ఈ విధంగా ఉంది చూడండి. మనం గోదావరి దగ్గరికి వెళ్ళాలన్నా కానీ గుడికి వెళ్ళాల వెళ్ళాలన్నా కానీ ఇదే దారిలో వెళ్ళాలి. ఇదే దారిలోనే మేము ఆటోలో వెళ్తున్నాం అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి గోదావరి దగ్గరికి వచ్చేసామన్నమాట. గోదావరి స్టెప్స్ అనేది ఎక్కిపోతుంటే ఒక ముసలాం అనేది మాకు అక్కడ టెంకాయలు, ఒక క్లాతు, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ ఇచ్చేసిందనమాట. ఇచ్చేసి ఈ విధంగా గోదావరిలో మునిగిన తర్వాత వేయండి అని చెప్పేసి ఇచ్చేసింది ఇచ్చేస్తుంది. దేవుళ్ళ దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని సో మునిగిన తర్వాత దిష్టి తీసి కొబ్బరికాయ అనేది గోదావరిలో వదిలేయమని చెప్తుందన్నమాట.
కాదు, సోడా చేయలేని సెల్లంలో తీయాలనా ఎట్లా?
ఈ విధంగా గాజులు, పసుపు, కుంకుమ, ఒక క్లాత్ అనేది ప్యాకింగ్ చేసేసింది అనమాట. ఆ తర్వాత వచ్చేసి మూడు కొబ్బరికాయలు తీసుకు తీసుకెళ్ళాము.
ఆ, ఆ.
ఇట్లా ఓపెన్ చేసి వేయాలన్నా అట్లే డైరెక్ట్ వేయాలన్నా అని అడుగుతుంటే ఓపెన్ చేసి వేయమని చెప్తుందన్నమాట. మనం దిష్టి తీసుకున్న టెంకాయ కూడా ఎడమ చేత్తోటి తీసి వాటర్లో వేసేయమంటుంది, వేయమని చెప్పిందన్నమాట. ఈ విధంగా స్టెప్స్ అనేది ఎక్కి వెళ్తున్నాము.
కాదు సార్, ఇవి కారం బాగా పెరగాల అనుకుంటారు, దానికి అదే కారం ఎత్తుతుంది.
ఇప్పుడు గోదావరిలో మునగనికి వెళ్తున్నామన్నమాట.
ఆ,
ఏకాదశి కాబట్టి జనాలు కూడా మంచిగా ఉన్నారు గోదావరిలో కానీ టెంపుల్ దగ్గర కానీ.
ఆ, ఆ,
ఇది గోదావరి మొత్తం అంతా టెంపుల్స్ అన్నీ ఈ విధంగా ఉన్నాయన్నమాట.
ఆ, ఆ. అదే మొన్న హైదరాలీ సార్ అడుగుతున్నా ఉంటే చెప్పిన సార్ అది
రాముల స్వామి గుడి కూడా డోర్ అనేది వేసి పెట్టేశారనమాట.
హైదరాలీ సార్ చేసినవేం సార్ సోడా చేయనీరు?
ఆ తర్వాత వచ్చేసి మేము కిందికి వెళ్ళేసి
సో సో సోడా చేయనీరు చేసి పెట్టేవా సార్ అంటున్నా.
ఈ విధంగా గోదావరిలోకి పోయేసి మా ఆయన నేను ఫస్ట్ వెళ్ళామన్నమాట.
కాదు, మళ్ళీ సార్ చెప్పినప్పుడు డౌట్ అడగాలి కదా నువ్వు,
ఇప్పుడు వెళ్ళి మునుగుతున్నాము.
ఎట్లా తీయాలనేది.
ఈ విధంగా మూడు సార్లు మునిగిన తర్వాత
ఆ, సార్ సార్ నమస్తే సార్ రంగస్వామి సార్.
అది మళ్ళీ మధ్యలోనే మా వెనకాల వచ్చేసి పడవ అనేది వచ్చేస్తుంది చూడండి.
ఆ,
ఈ విధంగా పడవలో కూడా కొందరు చూడనీకి వెళ్తున్నారన్నమాట.
ఆ,
ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు పసుపు కుంకుమ గాజులు నీళ్ళకి ఒక క్లాత్ వదిలేస్తున్నా అనమాట. ప్లాస్టిక్ కవర్లు తీసేసి ఈ విధంగా ఓపెన్ చేసేసి వాటర్లో వేసేస్తున్నా అనమాట.
ఆ, ఆ. కట్టినాక జారని సార్ అవి.
మా బాబు వచ్చేసి బయట ఉన్నాడు. మేము వచ్చేసి వాటర్లో ఉండి ఈ విధంగా ఓపెన్ చేస్తూ వేసేస్తున్నాము. ఇలా వేస్తే మంచిదని చెప్పిందనమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా వేసేసిన తర్వాత ఆ ప్లాస్టిక్ కవర్లో కూడా వాటర్లో వేయకుండా మొత్తం అనేది మా ఆయన తీసేసుకుంటున్నాడు చేతులకి. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా దేవునికి అనేది నమస్కారం చేసేసుకుంటూ వేసేస్తున్నాం అన్నమాట. పసుపు, కుంకుమ, గాజులు మొత్తం. ఇదే ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి మాకు తెలియకుంటే ఆ కొబ్బరికాయలు తీసుకునే కాడ ముసలామ చెప్పిందన్నమాట. ఆమె చెప్పిన ప్రకారమే చేస్తున్నాము. ఆ తర్వాత వచ్చేసి మా ఆయన మూడు మునకలు అనేది మునిగాడు. ఆ కొబ్బరికాయ అనేది మా ఆయన చేతికి ఇచ్చేసి నేను మూడు మునక మూడు సార్లు మునిగేస్తున్నాను అన్నమాట వాటర్లో. ఈ విధంగా రౌండ్ తిరిగేసి ఆ తర్వాత వచ్చేసి ముక్కు మూసుకొని ఈ విధంగా మూడు రౌండ్లు అనే మూడు సార్లు మునిగేసాను అన్నమాట. ఈ విధంగా మునిగేసిన తర్వాత కొబ్బరికాయ తీసుకొని మా ఇద్దరికి దిష్టి చేసి వాటర్లో వేసేసాను అనమాట. ఈ విధంగా ఎడమ చేత్తో వేయమని చెప్పిందనమాట. ఈ విధంగా నడుచుకుంటూ నేను పైకి వచ్చేసాను.
ఆ తర్వాత వచ్చేసి మా బాబు మా ఆయన ఇద్దరు ఈ విధంగా మా బాబు మునగమని చెప్తున్నాడు అనమాట. వాటర్లోకి వెళ్ళనీకి భయపడుతుంటే దగ్గరికి తీ వచ్చి తీసుకుపోయాడు. ఈ విధంగా గోదావరిలో మునిగేసామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి మా ఆయన ఈత కూడా కొడుతున్నాడు అన్నమాట. ఇప్పుడు పైకి అనేది వచ్చేసి ఇప్పుడు పైకి అనేది వచ్చేస్తున్నారు అనమాట. పైకి వచ్చేసి ఈ విధంగా బట్టలు అనేది మార్చేసుకున్న తర్వాత రాములు లక్ష్మణులు లక్ష్మ సీతాదేవి దగ్గర వచ్చేసి ఈ విధంగా తులసిమాల వేసేసి కొబ్బరికాయ అనేది కొట్టేసుకున్నాము. ఈ విధంగా గోదావరి అనేది చూడండి, వాటరు చాలా మంచిగా ఉన్నాయి. మనం తొల ఏకాదశి రోజే వెళ్ళామన్నమాట భద్రాచలం. ఆ తర్వాత వచ్చేసి స్టెప్స్ మీదకి వచ్చేసామన్నమాట. ఈ విధంగా స్టెప్స్ మీదకి వచ్చేసి ఇక్కడ కొంతసేపు కూర్చున్నామన్నమాట మా ఆయనని ఇద్దరము. ఆ తర్వాత వచ్చేసి సుబ్రహ్మణ్యం స్వామి దగ్గరికి వచ్చేసాము. గజస్తంభం దగ్గర మా బాబు తులసిమాల పెట్టేసి అగరబత్తులు కూడా పెట్టేశాడనమాట. ఆ తర్వాత వచ్చేసి కొబ్బరికాయ కూడా కొట్టుకోమని చెప్పామన్నమాట. గేట్ అనేది తాళం వేసేసారు. గజస్తంభం దగ్గరనే ఈ విధంగా తులసిమాల పెట్టేసి అగరబత్తులు ఈ విధంగా పెట్టేసిన తర్వాత కొబ్బరికాయ అనేది కొడుతున్నాడు. సుబ్రహ్మణ్య స్వామి గుడి అనేది ఈడ కోనేటి పైన అనేది ఉందన్నమాట.
ఈ విధంగా దేవుని దర్శనం కూడా మంచిగా అయిందన్నమాట. మనం ఇప్పుడు కోనేట్లో మునిగేసి ఈ విధంగా కొబ్బరికాయలు కొట్టేసుకున్న తర్వాత దండం అనేది పెట్టేసుకుంటున్నాము. చూడండి కోనేరు అనేది ఎంత మంచిగా ఉందో. అందరూ అక్కడే స్నానాలు చేసుకొని లేడీస్ కూడా శారీస్ చేంజ్ చేసుకొని కూడా ఒక బాక్స్ అనేది పెట్టారనమాట. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ గుడికి అనేది వచ్చేసామన్నమాట. గుడి ఎంట్రన్స్ వరకే మనం సెల్ అనేది తీసుకుపోనిచ్చారు. ఆ తర్వాత సెల్ అనేది తీసుకుపోనీలేదు. గుడి ఎంట్రన్స్ మాత్రమే వరకే వీడియో తీసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి గుడికి వెళ్ళే దారిలో ఈ విధంగా నామాలు అనేది పెట్టించుకునేసాము ముగ్గురం. మనం సెల్ అనేది దేవుని పైకి తీసుకోవడానికి తీసుకోలేదు, ఇంకా టైం కూడా సరిపోలేదు కాబట్టి మళ్ళీ వేరే ఫంక్షన్కి పోయేది ఉంది కాబట్టి అందుకోసం వాటి వరకే వీడియో తీశాను. ఈ విధంగా ముగ్గురం నామాలు అనేది పెట్టేసుకున్న తర్వాత ఫొటోస్ అనేది దిగామన్నమాట. టెంపుల్ అనేది చాలా మంచిగా ఉంది, మీరు కూడా వెళ్ళి చూడండి. దేవుడు అనేది మంచిగా దర్శనం అనేది ఇచ్చాడనమాట. తొలి ఏకాదశి కాబట్టి జనాలు కూడా ఎక్కువ మంది వచ్చేసారు. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. బాయ్ అండి.